హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. Welcome back to our channel Lucky Lakshmi 0390. ఈ రోజు అయితే మేము యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి dhabaకి అయితే వెళ్ళలేదన్నమాట. అందుకనేసి ఈరోజు అయితే మేము ప్లాన్ చేసేసామన్నమాట, dhabaకి అయితే వెళ్ళిపోవాలి, వెళ్ళి అక్కడ మంచిగా ఫుడ్ కుమ్మేసి వచ్చేస్తాం ఇంటికి. ఆ డాబా ఏంటి, ఎక్కడ ఉంటుంది, మేము ఏ ఊరికి వెళ్తున్నాం అనేసి అయితే చూసేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ మంచి మంచి వీడియోలు, మంచి మంచి వంటల వీడియోలు అంతా ఉన్నాయి. అవన్నీ కూడా మీకు నచ్చినట్టయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళ దగ్గర కూడా మాతో సబ్స్క్రైబ్ చేయించండి. Welcome, వచ్చేయండి.
హలో అండి, నా చిన్న కూతురు అయితే ముందుగా అయితే చెప్పింది కదా మేము ఎక్కడికి వెళ్తున్నాం అనేసి. సరే అని బయలుదేరేసాము. మేమైతే ఆటోలో బయలుదేరాము. కాకపోతే వాళ్ళ మామ అనేసి వచ్చాడనమాట సడన్గా పార్టీ కోసం అనేసి. అందరం ఫ్యామిలీ వెళ్తున్నాం కదా, నేను కూడా వస్తాను అనేసి వచ్చాడనమాట వాళ్ళ మామ అయితే. సరే అని కావ్యానైతే మేము అందరం ఆటోలోనే ఉన్నాం ఫస్టే. కాకపోతే మళ్ళీ వాళ్ళ మామ బండిలో అయితే టూ వీలర్లో అయితే ఎక్కించేసాం అనమాట పాపని. చిన్న అమ్మాయి అయితే వాళ్ళ మామ బండిలో వస్తామనింది. ఇదంతా మేము వెళ్ళే రూట్ అనమాట. ఇప్పుడు ఒక 35 కిలోమీటర్స్ దూరంలో ఉన్న dhabaకి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇక్కడైతే మాకు ఇప్పటికే చాలాసార్లు వచ్చామన్నమాట. ఇదిగోండి మా అన్న కావ్యకి మామ అనమాట. టూ వీలర్లో ఎక్కేసింది అనమాట. టూ వీలర్లో అక్కడ చేంజ్ అయిపోయేసి సరే అని బయలుదేరేసాం మేము అందరం ఆటోలో. సరే అని అక్కడ ఇప్పటికి 4-5 సార్లు వెళ్ళామన్నమాట. వెళ్తే బాగుంటుంది టేస్ట్ అయితే, ప్రైసెస్ కూడా రీజనబుల్గానే ఉంటాయి అన్నమాట. ఏం ఎక్కువ అయితే ఉండదు, పర్లేదు. ఎప్పుడో ఒకసారి వెళ్ళి తినేసి వచ్చేదానికి ఏం పర్లేదు. దేనికోసం మనం కష్టపడేది మన ఫుడ్ కోసమే కదా. ఫుడ్ కోసం అందరూ బాగుండాలని అప్పుడప్పుడు ఎంజాయ్గా తిని తిరిగేసి వస్తే ఏం పర్వాలేదు. వేస్ట్ ఖర్చులు అయితే పెట్టుకోకుండా జాలీగా అయితే ఎప్పుడో ఒకసారి ఫ్యామిలీతో పోయేసి వెళ్ళొచ్చు అనమాట. ఫస్ట్ టైము మా ఆయన కూడా వీడియోలో అయితే కనిపిస్తాడు దీంట్లో, చూసేయండి. అక్కడికైతే కొంతగా రీచ్ అయ్యేదానికి దగ్గరలో ఉన్నామన్నమాట. ఇంకా వాళ్ళ మామతో జాలీగా మాట్లాడుకుంటా మా అన్న కూడా హాయ్ చెప్తున్నాడు చూడండి. వాళ్ళ మామతో అయితే మాట్లాడుకుంటా బైక్లో అయితే వచ్చేస్తుంది. ఇదంతా పార్టీ అనుకోకుండా వెళ్ళామన్నమాట. ఇదే అక్కడ ధాబా అనమాట.
చూడండి, రంజిత్ దాబా ఫ్యామిలీ రెస్టారెంట్ అని, ఫ్యామిలీ దాబా రెస్టారెంట్ కాదు, ఫ్యామిలీ దాబా. మొత్తం ప్లేస్ అయితే చాలా బాగుంది. ఫ్యామిలీస్ వస్తారనమాట ఎక్కువగా. తిరుపతి నుంచి ఒక 35 కిలోమీటర్స్ దూరం అయితే ఉంటుంది ఇక్కడ. మొత్తం మనకు పల్లెటూరులో ఎలా ఉంటుందో పాకల లెక్కన చల్లగా ఉంటుంది. అయినా ఇదేం వేసవికాలం కాదు, చల్లగానే ఉంటుంది అనమాట. సరే అని ఫస్ట్ అయితే స్టార్టర్ చెప్పేసాము, వింగ్స్, చికెన్ వింగ్స్, తర్వాత మష్రూమ్ కర్రీ, రోటీస్ అయితే చెప్పేసాము అనమాట. అవన్నీ అయితే తీసుకున్నాము. తీసుకొని ఫుల్గా అయితే లాగిచ్చేసాము అనమాట అందరం ఫ్యామిలీ అంతా. సరే అని ఇక్కడ వీడియో అయితే కట్ అయినట్టుంది, అన్నీ తినేది అయితే చూపిస్తున్నాను చూడండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఎవరైనా దగ్గరలో ఉండేవాళ్ళు వెళ్ళాలనుకుంటే రంజిత్ దాబా అనమాట, అక్కడికైతే వెళ్ళొచ్చు అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా నాకు అడ్రస్ అయితే సరిగా తెలియదు, మా ఆయన అడిగితే చెప్తాడు అనమాట. నేనైతే అడగలేదు, ఎప్పుడు ఆయనే కదా తీసుకెళ్తాడు అనేసి నేనైతే అడగలేదు. సరే అని బాగా తిన్నాము. రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి, మరి ఎక్కువ అయితే ఏముండదు. ఫస్ట్ స్టార్టర్స్ అయితే బాగా ఎంజాయ్ చేసాము. చికెన్ వింగ్స్ అయితే తీసుకున్నా, అది డ్రై ఐటమ్ వస్తుందంటే కొద్దిగా మంచూరియా టైప్ అయితే ఇచ్చేసాడు. గ్రేవీ అయితే కొద్దిగా పుల్లగా ఉన్నింది, టేస్ట్ అయితే బాగుంది అనమాట, చాలా బాగుంది. రోటీస్తో ఫుల్గా లాగిచ్చేసాం. దాబాల్లో ఏమంటే రైస్ ఐటమ్ తీసుకోకూడదు, రోటీస్ తినేదానికే దాబాలకు వెళ్ళాలన్నమాట. మనం బిర్యానీ రైస్ అదంతా తీసుకుంటే దెబ్బ అయిపోతాం అనమాట. అక్కడైతే టేస్ట్ బాగోదు. రైస్ ఐటమ్ అయితే తినకూడదు. రోటీస్, నాన్స్ చాలా డిస్టర్బెన్స్ అయిపోయింది. బటర్ నాన్ అయితే మాకు ఎక్కువ ఇష్టం, బటర్ నాన్ అయితే లేదు. తర్వాత ఇవి కూడా స్టార్టర్సే. లాస్ట్లో ఖీర్ అయితే తీసుకున్నాము, చాలా బాగుంది టేస్ట్ అయితే, బాదం పాలతో చేశారు. సరే ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు ఎవరైనా మనల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేసి ఒక కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఖీర్ అయితే చాలా బాగుంది చూడండి. మా వారు ఫస్ట్ టైము నన్ను కూడా వీడియోలో పెట్టుకో అనేసి అన్నాడు అనమాట. సరేనే ఆయన కూడా క్యాప్చర్ చేశాను. మా అన్నోళ్ళు అనమాట వాళ్ళు, వాళ్ళ ఫ్రెండ్స్, నాకు అన్నలు. సరే అని మొత్తం తినేసి లాగిచ్చేసి ఫుల్గా వచ్చేటప్పటికి 6 అయిపోయింది. చూడండి, సూర్యుడు అయితే కిందికి వెళ్ళిపోతున్నాడు అనమాట. ఆయనకు కూడా టైం అయింది, రెస్ట్ తీసుకునే దానికైతే వెళ్ళిపోతున్నాడు, మళ్ళీ మార్నింగ్ వచ్చేదానికి. ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ చేయండి. Bye friends.